D seven news ప్రేక్షకులకు నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Fee Reimbursement Scholarships ఇవ్వడం లేదని, దీనివలన పేదరికంలో ఉన్నటువంటి విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారికి వెంటనే ఫీజు బకాయిలు చెల్లించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా YSRCP చేపట్టబోయే ఫీజు ఫోర్ ధర్నాను విజయవంతం చేయాలని కోరుతూ ప్రకాశం జిల్లా దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి స్థానిక పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్లో పాల్గొని ప్రసంగించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారుగా ముప్పై తొమ్మిది వందల కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, పేదరికంలోని విద్యార్థులకు ఫీజులు చెల్లించక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, తక్షణమే కూటమి ప్రభుత్వం స్పందించి ఆ నిధులు చెల్లించాలని కోరుతూ YSRCP రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించబోయే ఫీజు పోరు ధర్నాలో భాగంగా Ongole లో ఐదో తారీఖున చేపట్టబోతుంది. గతంలో రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పేద విద్యార్థుల దృష్టిలో ఉంచుకొని Scholarships, Fee Reimbursement పథకాలు తీసుకొచ్చారని, దయచేసి కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా పేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని వెంటనే విడుదల చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు హాజరై నిరసన తెలియజేయవలసిందిగా కోరుతున్నాము అని తెలిపారు. అనంతరం ఫీజు పోరు పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నెల ఫిబ్రవరి ఐదో తేదీన YSRCP ఫీజు పోరు కార్యక్రమానికి భాగంగా ఈరోజు ప్రెస్ మీట్ జరగడం జరుగుతుంది. మా ప్రీతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ గారు పిలుపు మేరకు ఫీజు పోరు, YSRCP ఫీజు పోరు ఈ నెల ఐదో తేదీ Ongole లో నెల్లూరు బస్టాండ్ నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా ర్యాలీగా వెళ్ళి విద్యార్థులతో, విద్యార్థుల పేరెంట్స్తో పాటు YSRCP కార్యకర్తలతో ర్యాలీగా వెళ్ళి ఉదయాన్నే పదకొండు గంటలకి ఈ ర్యాలీ స్టార్ట్ అయ్యి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళకి, పేదవాళ్ళు చదువుకునే వాళ్ళందరికీ ఇంటర్మీడియట్ కానీ, ఇంజనీరింగ్ కానీ, డిగ్రీ కానీ చదువుకునే పిల్లవాళ్ళందరికీ Fee Reimbursement కానీ, వసతి దీవెన కానీ సుమారుగా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు గవర్నమెంట్ పేదవాళ్ళు చెల్లించాల్సిన అవసరం ఉంది. చదువుకునే పిల్లవాళ్ళకి చెల్లించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు అందరూ చదువుకుంటారు కాబట్టి వీళ్ళు Fee Reimbursement ఇవ్వకపోతే కాలేజ్ యాజమాన్యాలు ఇబ్బంది జరుగుతుంటాయి, ఎగ్జామ్స్ రానియరు, ఎన్నో రకాల ఇబ్బంది జరుగుతూ ఉంటాయి. మీరు దయచేసి ఈ కూటమి ప్రభుత్వం పేదవాళ్ళని చదువుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి తక్షణమే ఈ మూడు వేల తొమ్మిది వందల కోట్లు రిలీజ్ చేయమని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా రాజశేఖర్ గారు రెండు వేల నాలుగు ముందు పాదయాత్ర చేసేటప్పుడు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంది, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు చదువుకోవడం కోసం ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో కానీ ప్రైవేట్ కాలేజీలో చదువుకోవడం కోసం ఇబ్బందిగా ఉందని చెప్పేసి చదువులు పేదరికం వల్ల ఇబ్బందులు జరగకూడదు, డబ్బులు లేకపోయినా పర్లేదు ప్రతి ఒక్కరు బాగా చదువుకోవాలనే మంచి ఉద్దేశంతో ఆ రోజు రాజశేఖర్ గారు రెండు వేల నాలుగులో ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీల ప్రకారం అందరికీ Fee Reimbursement ఉచితంగా చేశారు. అప్పటి నుంచి మళ్ళా జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాడు నేడు ద్వారా విద్యా వ్యవస్థలందరినీ బాగా ఇంప్రూవ్ చేసి సిబిఎస్ఈ సిలబస్ కానీ అన్ని హై స్కూల్స్ కానీ నాడు నేడు ద్వారా ఎన్నో విధాలుగా Education వ్యవస్థని అటు బైజూస్ యాప్స్ ఇచ్చాడు. అదేవిధంగా ట్యాబ్స్ ఇచ్చేసి పిల్లలు చదువుకోవడం కోసం ఎన్నో విధాలుగా హెల్ప్ చేస్తా ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళకి ఏ స్కీమ్స్ రాకూడదు, పేదవాళ్ళందరూ చదువుకోకూడదు, వాళ్ళందరూ పనులు చేసుకోవాలనే పరిస్థితి వచ్చేసి ఈ Fee Reimbursement ఇవ్వకపోతే Fee Reimbursement పుట్లు పొడుస్తా ఉంటే పిల్లలు ఏ విధంగా కాలేజీలకు వెళ్తారు, ఏ విధంగా ఫీజు కట్టకపోతే ఏ విధంగా ఎగ్జామ్స్ రాస్తుంటారు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల మీద, పేద స్టూడెంట్స్ మీద, వాళ్ళ భవిష్యత్తు మీద ఇబ్బంది పెట్టకుండా ఎంతో మంది భావితరానికి ఉపయోగపడే వాళ్ళు, ఎంతో మంది ఇంజనీర్లు అవ్వాల్సిన వాళ్ళు, డాక్టర్లు అవ్వాల్సిన వాళ్ళు, రాజశేఖర్ గారు పుణ్యమో ఎంతో మంది ఇప్పటికీ ఉద్యోగాలు చేస్తున్నారు, చాలా మంది ఫారిన్ పోయారు, చాలా మంది సైంటిస్టులు అయ్యారు. ఇటువంటి విద్యా వ్యవస్థని దయచేసి ఎమ్మటే ఫండ్స్ రిలీజ్ చేసి పిల్లల్ని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి YSRCP తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రీసెంట్ గా నేను కొన్ని హై స్కూల్స్కి వెళ్ళిన తర్వాత మా ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు అయిపోయిన తర్వాత అంతకుముందు స్లాబ్స్ వేసిన చాలా హై స్కూల్స్ కూడా నాడు నేడులో ఒక్క రూపాయి కూడా వెచ్చించకుండా విద్యా వ్యవస్థని పూర్తిగా కుంటుపాటు చేస్తున్న ఈ ఈ ఈ కూటమి ప్రభుత్వం దయచేసి పిల్లల చదువుల కోసం చాలా మంది ఇంకా ఇబ్బందులు పడుతున్నారు ఫెసిలిటీస్ లేకుండా. మేము కట్టిన బిల్డింగ్స్ ఇంకా ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు పెట్టే స్కూల్స్ అన్ని ఓపెన్ అయ్యే పరిస్థితి వచ్చింది. దయచేసి నాడు నేడు పేరైనా ఏదైనా మార్చుకోండి, పేద పిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నారంటే కింద కూర్చొని చదువుకుంటారు. దయచేసి వాళ్ళని నాడు నేడులో ఇన్కంప్లీట్ ఉన్న బిల్డింగ్స్ మొత్తాన్ని కంప్లీట్ చేయమని చెప్పి YSRCP తరఫున డిమాండ్ చేస్తున్నాం. మేము ఈ ఐదో తేదీ లోపల మీరు ఫీ Fee Reimbursement చేయకపోతే ఇంకా పెద్ద ఎత్తున పోరాటం చేస్తాము. పేద ప్రజల కోసం, స్టూడెంట్స్ కోసం ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇప్పుడు పోరాటం చేయడానికి రెడీగా ఉన్నాం.
ఫిబ్రవరి ఐదవ తారీఖున Fee Reimbursement మీద ధర్నా కార్యక్రమం Ongole లో జరుగుతుంది, కలెక్టర్ ఆఫీస్ దాకా. అదేవిధంగా ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఫస్ట్ Fee Reimbursement పేద పిల్లల కోసం Fee Reimbursement మీద పెట్టాడు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నంతకాలం Fee Reimbursement ఇచ్చాడు చదువుకునే పిల్లలందరికీ. పిల్లలు పేద పిల్లలు బాగా చదువుకోవాలని Fee Reimbursement పెట్టాడు. అదే విధంగా రాజశేఖర రెడ్డి ఏ విధంగా చేశాడో అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా పేద పిల్లల కోసం అమ్మఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, వసతి దీవెన కానివ్వండి, ఇంకా వ్యవసాయ రుణమాఫీ కానివ్వండి, ఏదైనా Fee Reimbursement మొత్తం పిల్లలు చదువుకోవాలి, వాళ్ళు బాగా చదువుకొని పేద పిల్లలు మంచి కలెక్టర్ కావాలా, ఇంకా టీచర్స్ కావాలి, ఏదైనా కానీ పైన ఇంకా చదువుకునే ఇతర దేశాల్లో కూడా చదువుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు Fee Reimbursement ప్రతిసారి ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు పేద పిల్లలు చదువుకోవాలి అంటే కొంతమంది తల్లిదండ్రులు ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు పిల్లలు ఇంట్లో గొడవ చేస్తున్నారు, పిల్లలు ఫీజు ఇయ్యమని. వాళ్ళు ఇయ్యలేనప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఇయ్యపోయేసరికి నాలుగు రోజులు లేట్ అయిందని చెప్పి నారాయణ కాలేజీలో పైనుంచి ఆత్మహత్య చేసుకొని చనిపోయిన రోజు మొన్న ఈ మధ్యనే పండగ వెళ్ళిన తర్వాత, సంక్రాంతి వెళ్ళిన తర్వాత. అంటే అంత ఈ గవర్నమెంట్ పేద పిల్లల్ని ఎంత జాగ్రత్తగా ఫీజులు కట్టుకొని బాగా నాడు నేడు కార్యక్రమం స్కూళ్ళు కానీ, ఆ స్కూల్లో ఈరోజు బాత్రూమ్లు చూస్తుంటే అది వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీట్గా ఉన్నాయి బాత్రూమ్లు. ఈ రోజు బాత్రూమ్లు పోయి చూస్తుంటే చండాలంగా ఉన్నాయి. ఆడపిల్లలు పోయే బాత్రూమ్లు కూడా అంత రోతగా ఉన్నాయి అన్నమాట. ఆ కడిగే పరిస్థితి లేదు, క్లీన్ చేసేది లేదు, ఏది లేదు. అదేవిధంగా పిల్లలు ఏంటంటే ఈరోజు చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూలికి పోతున్నారు చదువుకోలేక. వ్యవసాయం పనులు కానీ మిరపకాయల కోతలు పోయి పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు, ఇరవై సంవత్సరాల పిల్లలు, పదిహేను సంవత్సరాల పిల్లలు కూడా ఇటువంటి వ్యవసాయం చేసుకొని ఇంత ఇబ్బందులు పడుతున్నారు. ఈ అధిక ఈ ప్రభుత్వం ఏంటంటే Fee Reimbursement పిల్లలందరికీ తప్పనిసరి Fee Reimbursement వేయాలని నేను కోరుకుంటున్నాను.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.